అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ అంతా నా ఇష్టం. రచన పసుపులేటి సత్య శ్రీనివాస్ గారు. అయ్యగారో గయ్యమంది కనకం. కిటికీ తలుపులేంటి ఇలా బార్లా తెరిచేశారో? రెండు చేతులు నడుము మీద పెట్టుకుని నిటారుగా నిలబడి అడిగింది. వేడి వేడిగా ఉన్న చక్కటి చిక్కటి ఫిల్టర్ కాఫీలోని రుచిని ఆస్వాదిస్తూ సోఫాలో రిలాక్స్డ్గా కూర్చుని పేపర్ చదువుతున్నాడు శంకర్రావు. పరధ్యానంగా ఉన్నాడేమో కనకం అరుపుకి జడుసుకుని కాఫీని ఒలకబోసుకున్నాడు. చురుక్కుమని ఒళ్ళు కాలింది. దాంతోపాటు అతనికి ఎంతో ఇష్టమైన తెల్లటి సిల్క్ లుంగీ మీద కాఫీ మరకలు పడ్డాయి. కోపం ఫౌంటైన్లా బుస్సున పొంగింది శంకర్రావులో. కళ్ళు రుమి చూశాడు కనకం వైపు. ఎంతకంటే ఏం చేస్తారులేండి అన్నట్టుగా ఒక చూపు చూసి టపటపా చప్పుడు చేసుకుంటూ హాల్లో ఉన్న రెండు కిటికీల తలుపులు వేసేసింది. ఇప్పుడే హాల్ అంతా తడిబట్టబెట్టి తుడిచాను అంది సీరియస్గా మొహం పెట్టి. గాలి వెలుతురు వస్తాయని ఇప్పుడే తీశానులే గొణిగాడు శంకర్రావు. గట్టిగా ఏమి అంటానికి లేదు కర్మ, ఇంత బతుకు బతికి ఇంటి యజమాని అయి ఉండి ఈ మనిషికి జడవాల్సి వస్తుంది పని మనిషికి అని మనసులోనే మదనపడ్డాడు. ఆ గాలి వెలుతురుతో పాటు దుమ్ము కూడా వస్తుంది గయ్యాళిలా చేతులు తిప్పుతూ అరిచింది. ఎందుకలా అరుస్తావు అని అడగాలనుకున్నాడు శంకర్రావు. కానీ మాట బయటికి రాక మోగగా ప్రశ్నించాడు. ప్రశ్న మోగదైనా సమాధానం గట్టిగానే ఇచ్చింది కనకం. అయ్యగారు, రోజు మీ వల్ల నా పని ఇంకో అరగంట లేట్ అయిపోతుంది. పొద్దున్నే కిటికీ తలుపులన్నీ తీసేస్తారు. నేను అన్నీ మళ్ళీ లైన్గా వేసుకుంటూ వస్తున్నాను. పేపర్ చదువుతారు, మళ్ళీ సరిగా మడత పెట్టకుండా సోఫాలో పడేస్తారు. పేజీలన్నీ ఫ్యాన్ గాలికి అటు ఇటు ఎగిరిపోయి హాల్ అంతా చిందరవందరగా పడిపోతాయి. అవన్నీ నేను ఏరి మడతపెట్టి టీపాయ్ మీద పెడుతున్నాను. మీరు బ్యాంకుకి వెళ్ళే వరకు ఇలా ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. నేను వాటన్నిటినీ సవరిస్తూనే ఉంటాను. నాకు రోజు ఆలస్యం అయిపోతుంది అని మళ్ళీ అరిచింది. ఊరుకునే కొద్దీ మరీ ఎక్కువైపోతుంది కనకం పోరు. ఇక ఏమైనా సరే ఊరుకోకూడదు అనిపించింది శంకర్రావుకి. చిత్తచాపల్యం చేత తర్వాత వచ్చే పర్యవసానాలు ఆలోచించలేకపోయాడు. క్షణిక ఆవేశాన్ని అణుచుకోలేకపోయాడు. ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోలేకపోయాడు. నా ఇల్లు నా ఇష్టం, కిటికీలన్నీ తెరిచేస్తాను, తలుపులన్నీ తీసేస్తాను, పేపర్ నా డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నాను, చదివాక టీపాయ్ మీద పెడతానో చింపి ఇల్లంతా పోగులు పెడతానో నా ఇష్టం, నా ఇష్టం, నా ఇష్టం అని అరిచాడు. ఆ ఆఖరి మాట నా ఇష్టం హాల్ అంతా రీసౌండ్ వచ్చింది. శంకర్రావు స్పెషల్ ఎఫెక్ట్ ఇచ్చి మరీ గదమాయించేసరికి కనకానికి పూనకం వచ్చేసింది. హాలు మధ్యలో నిలబడి అమ్మగారు అని పిలిచింది గట్టిగా. అప్పటికే శంకర్రావు మాటలు చెవిన పడ్డాయి అతని భార్య శ్రావణికి. కూర తాలింపు గబగబా వేసి స్టవ్ మంట తగ్గించి వంటింట్లోంచి హాల్లోకి రాసాగింది. ఆ క్షణంలో శంకర్రావుకి తన సముద్ర పొడ్డున నిలబడినట్టు, సునామీ ఎదురుగా ముంచుకొచ్చేస్తున్నట్టు అనిపించి తల్లడిల్లిపోయాడు.
అతని అదురు బెదురు చూసి తెగ నవ్వొచ్చేసింది కనకానికి. అయినా నవ్వు కంట్రోల్ చేసుకుని నిలబడింది. కనకానికి తెలుసు తర్వాత జరిగే సీన్ ఏమిటో. అది చూసి ఎంజాయ్ చేయాలని డిసైడ్ అయిపోయి శంకర్రావు వైపు చూసింది. ఇప్పుడు మీకుందలే అని అర్థం వచ్చేటట్టు. అక్కడే కూర్చుని టీవీలో Tom and Jerry comedy show చూస్తున్నాడు శంకర్రావు, మూడేళ్ల కొడుకు. టామ్ అండ్ జెర్రీలు హోరాహోరీగా ఒకరినొకరు చేజింగ్ చేసుకుంటున్నారు. ఎలక వెనకాల పరిగెట్టి పరిగెట్టి అలసిపోయిన పిల్లి ఒక చోట కూర్చుంటే ఎలుక దానిని కూర్చొనివ్వకుండా తోక పట్టుకుని లాగటం, మళ్ళీ ఒకదాని వెంట ఒకటి పరుగులు పెట్టడం, ఆ టామ్ అండ్ జెర్రీ లాగే ఉంది ఇక్కడ సిట్యుయేషను అనుకున్నాడు. టీవీ సాయంత్రం చూద్దురు కానీ ఇప్పుడు నువ్వు ప్లే స్కూల్కి వెళ్ళాలి, నడు నీకు స్నానం చేయిస్తాను అన్నాడు వాడి చేయి పట్టుకుని పైకి లేపుతూ. వాడికి స్నానం చేయించే పనితో అక్కడి నుంచి తప్పించుకోవచ్చని శంకర్రావు ఐడియా. అతనికంటే ఒక అడుగు ముందే ఉంటుంది కనకం. నేను చేయిస్తాలేండి బాబు, మీరు స్నానం చేయిస్తే బాబు కళ్ళల్లోకి సబ్బెళ్ళిపోతుంది. ఆ విషయాలన్నీ మీకెందుకు కానీ సారు, ముందు మీరు పేపర్ మడతెట్టేయండి అంది కనకం. కనకం చెప్పేది కూడా కరెక్టే కదా, మీ పనులు మీరు చూసుకోండి, ఆమె పనులకు అడ్డు తగలకండి అంది శ్రావణి నిష్కర్షగా. అతను ఇంకా పొగిడి పొడిగిస్తే ఆ రాత్రి ఏం జరుగుతుందో గుర్తొచ్చి వణికిపోయాడు. శ్రావణి రాత్రంతా నిద్ర లేకుండా చేస్తుంది. పనమ్మాయి మానేస్తే కలిగే ఇబ్బందులు ఎంత భయంకరంగా ఉంటాయో కళ్ళకు కట్టినట్టు చెప్తుంది. ఆ దారుణం కంటే ఈ దౌర్జన్యమే బెటర్ అనుకున్నాడు. ఇంకా అక్కడ నిలబడి వాళ్ళతో మాట్లాడటం అనవసరం అనిపించింది శంకర్రావుకి. అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. న్యూస్ పేపర్ సరిగ్గా మడతపెట్టి టీపాయ్ మీద పెట్టి మరీ. భార్య తనను నాలుగు మాటలు అనొచ్చు, ఏం పర్వాలేదు. కానీ అది కాదు శంకర్రావు సమస్య. ఆ అనే నాలుగు మాటలు కనకం ఎదురుగా ఉన్నప్పుడు అనేస్తుంది. అది అలుసుగా తీసుకుని కనకం తనను లోకుగా చూస్తుందేమోనని శంకర్రావుకు అనుమానం. కనకం ఉన్నప్పుడు అలా ఏం అనొద్దని ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోదు. అంతా అయిపోయాక ఏకాంతంలో సారీ చెప్తుంది. ఆ చెప్పే సారీ ఏదో కనకం ఎదురుగా చెప్పచ్చుగా అని శంకర్రావు లోపల ఎన్నోసార్లు అనుకుంటాడు. శంకర్రావుకి చాలా కోపంగా ఉంది. ఎవరి మీద కోపం అని తనను తానే ప్రశ్నించుకున్నాడు. తన మీద తన కోపంగా ఉండటమే కాదు, కనకం మీద, ఇంకా చెప్పాలంటే శ్రావణి మీద కూడా చాలా కోపంగా ఉంది. అసలు శ్రావణియే దీనికి అంతటి కారణం. కనకానికి అనవసరంగా ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చేస్తోంది. కనకానికి కూడా ఆ విషయం అర్థమైపోయి తనని తనని లోకుగా చూస్తోంది. ఇదంతా శ్రావణి వల్లే అనుకున్నాడు. ఇంతకు ముందున్న పని మనిషికి శ్రావణికి పడలేదు. టైంకి రాకపోవటం, సెలవులు ఎక్కువ పెట్టడం, ఇంట్లో చిన్న చిన్న వస్తువులు చెప్పకుండా తీసుకెళ్ళిపోవటం, ఇలాంటివన్నీ చేయటంతో ఆ పని అమ్మాయిని మానిపించేసింది. మంచి పని అమ్మాయి దొరకలేదని కొన్నాళ్ళు ఎవరికీ పనికి పెట్టుకోలేదు శ్రావణి. ఆ టైంలో శంకర్రావు కూడా చాలా ఇబ్బంది పడేవాడు. శ్రావణితో పాటు సగం పని అతను చేసేవాడు.
ఆ విషయం గుర్తుకొచ్చాక అప్పటి పరిస్థితిని ఇప్పటి పరిస్థితిని పోల్చుకుని శంకర్రావు హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అవును నిజమే, కనకం వచ్చాక తను ఇంట్లో పనులేమీ పెద్దగా చేయట్లేదు. అందుకు కనకానికి thanks చెప్పుకోవాలి. ఇల్లు నీట్గా ఉంటుంది, శ్రావణికి కూడా రిలీఫ్గానే ఉంటుంది. ఇలా ఆలోచించాక శంకర్రావుకు కొంచెం ప్రశాంతంగా అనిపించింది. అదే మూడ్లో సాయంత్రం శ్రావణికి ఇష్టమైన హల్వా కొనడంతో పాటు కనకానికి కూడా ఒక అర కేజీ స్వీట్స్ కొన్నాడు. ఇంటికి పట్టుకెళ్తోంది, పాపం ఆ పెళ్ళి పిల్లలు తింటారనుకున్నాడు. మహా హుషారుగా ఇంటికొచ్చాడు. వేడి వేడి హల్వా శ్రావణి ఇష్టంగా తింటుంటే చూసి ముచ్చటపడ్డాడు. కనకానికి స్వీట్ ప్యాకెట్ ఇచ్చి ఇంటికి తీసుకెళ్ళమన్నాడు. కనకం మొదట ఆశ్చర్యపోయింది, తర్వాత ఆనందపడింది. శంకర్రావు కాస్త గర్వంగా ఫీల్ అయ్యాడు. ఎందుకో రేపటి నుంచి కనకం తన మీద అరవదని గట్టి నమ్మకం కలిగింది. అయితే అతని నమ్మకాన్ని వమ్ము చేస్తూ ఆశలు అడియాసలు చేస్తూ మర్నాడు పొద్దున్న మళ్ళీ మామూలుగానే శంకర్రావుని కిటికీ తలుపులు తీశాడని, పేపర్ చదివి మడత పెట్టకుండా వదిలేశాడని అనటం మొదలెట్టింది కనకం. స్వీట్స్ ఇచ్చినందుకైనా కనీసం ఒక్కరోజు కూడా కనకం మర్యాద ఇవ్వలేదని తెగ ఫీల్ అయిపోయాడు. ఆ రోజు సాయంత్రం బ్యాంకు నుంచి వస్తూనే కనిపించిన దృశ్యం చూసి అవాక్కయ్యాడు. శ్రావణి కనకం ఇద్దరూ కూర్చుని టీవీలో సినిమా చూస్తున్నారు. అది కాదు అతన్ని కంగారు పెట్టిన దృశ్యం. అలా చాలాసార్లు కూర్చుని టీవీ చూస్తారు ఇద్దరు. పనులన్నీ చేసేసుకున్నాక అమ్మగారు టీవీ పెట్టండి అంటుంది. కాసేపు చూసి వెళుతూ ఉంటుంది. కనకం ఇంట్లో చిన్న టీవీ ఉన్నా శంకర్రావు ఇంట్లో టీవీ చూడటం కనకానికి చాలా ఇష్టం. పెద్ద టీవీ సినిమా హాల్లో చూసినట్టు ఉంటుందని సంతోషపడుతుంది. వాళ్ళిద్దరూ చూస్తున్న సినిమాలోని దృశ్యం అతని అంతరంగాన్ని కలవరపెట్టింది. సినిమాలో లీనమైపోయి తదేకంగా చూస్తున్నారు శ్రావణి కనకం. శంకర్రావు వచ్చిన విషయం కూడా గమనించకుండా. హీరో అతని భార్యతో పాటు పనమ్మాయికి కూడా పువ్వులు తీసుకుని వస్తాడు. గతుక్కుమన్నాడు శంకర్రావు. నిన్న భార్యతో పాటు పనమ్మాయికి కూడా స్వీట్స్ తెచ్చాడని గుర్తొచ్చింది. ఓరి దేవుడా, ఈ కనకం నా శ్రావణికి లేనిపోని ఆలోచనలు పెట్టేసేలా ఉంది అనుకున్నాడు. మళ్ళీ నా శ్రావణి ఎప్పుడు అలా ఆలోచించదు అనుకున్నాడు మళ్ళీ. ఇక శ్రావణి కాఫీ తీసుకురావడానికి వెళ్ళింది. శంకర్రావు ఫ్రెష్ అయ్యి వచ్చేటప్పుడు కూడా ఇంకా టీవీ చూస్తూనే ఉంది కనకం. తను వచ్చాడని కూడా లెక్క చేయట్లేదు. అయ్యగారన్న భయం కానీ గౌరవం కానీ ఏ కోశానా లేవని మనసులోనే తిట్టుకున్నాడు కనకాన్ని. ఆ సినిమా పూర్తిగా చూసి అప్పుడు వెళ్ళింది కనకం. ఆ మర్నాడు బ్యాంకులో శంకర్రావు లోన్లకు అప్లై చేసిన వారి అప్లికేషన్లు చూస్తూ ఉండగా కనకం భర్త వెంకటరమణ పెట్టుకున్న అప్లికేషన్ కనిపించింది. పడింది చేప వల్లో అనుకుంటూ అప్లికేషన్ తీసి చూశాడు. సొంతంగా ఆటో కొనుక్కోవడానికి లోన్ పెట్టుకున్నాడు వెంకటరమణ. ఆ లోన్ శాంక్షన్ కావాలంటే శంకర్రావు సంతకం కావాలి. అదే మాట ఇంటికి వెళ్ళాక కనకంతో అన్నాడు. చూడు కనకం, ఇక నుంచి నువ్వు మీ అమ్మ మీ అమ్మగారు చెప్పినట్టే కాదు, నేను చెప్పినట్టు కూడా వినాలి. నేను చెప్పిన పనులన్నీ చేయాలి. నేను ఉదయాన్నే అన్ని కిటికీల తలుపులు తీస్తాను. నేను బ్యాంక్కి వెళ్ళాక నువ్వు అవన్నీ మళ్ళీ వేసేసుకోవచ్చు. నేను న్యూస్ పేపర్ చదివి అలాగే వదిలేస్తాను. నువ్వు అవన్నీ మడతపెట్టి టీపా మీద పెట్టాలి. నాతో సౌండ్ పెంచి అసలు మాట్లాడకూడదు. నేనేం అడిగినా వినయంగా సమాధానం చెప్పాలి అని అతని మనసులో మాటలన్నీ చెప్పేశాడు.
అన్నిటికీ సరేనని ఒప్పుకుని ఆ ప్రకారమే నడుచుకోసాగింది కనకం. ప్రాణం హాయిగా అనిపించడంతో బాగా భోజనం చేసి హాయిగా నిద్రపోతున్నాడు. మొబైల్ రింగ్ అవడంతో కలల లోకం నుంచి బయటకు వచ్చాడు శంకర్రావు. అదంతా కలని, తను బ్యాంకు నుంచి ఇంకా ఇంటికి వెళ్ళలేదని గుర్తొచ్చింది. అయినా పర్లేదు, ఇవాళ నుంచి ఇదే కల నిజం కాబోతోందనుకుంటూ ఇంటికి బయలుదేరాడు. మాంత్రికుని ప్రాణాలు చిలకలో ఉన్నాయని తెలిసాక అష్టకష్టాలు పడి అవి వ్యయ ప్రయాసలు కోర్చి అతి కష్టం మీద చిలకని చేతబుచ్చుకున్న విజయానందం కలిగింది అతనికి. ఆ సాయంత్రం ఇంటికొచ్చాక కనకానికి వినిపించేలా అన్నాడు శ్రావణితో. కనకం వాళ్ళ ఆయన ఆటో కొనుక్కోవడానికి మా బ్యాంకులో లోన్ అప్లై చేస్తున్నాడు. నేను సంతకం చేస్తే ఆ లోన్ ఓకే అవుతుంది, లేకపోతే లేదు అన్నాడు పెద్ద గొప్పగా ఫీల్ అయిపోతూ. ఓరకంట కనకం వైపు చూశాడు. అతని మాటలు విందో లేదో కానీ కనకం చాలా కూల్గా తన పని తాను చేసుకుంటున్నట్టు అనిపించి కన్ఫ్యూజ్ అయ్యాడు. అతని మాటలు విని కూడా అంత నిబ్బరంగా ఉందేమిటో అర్థం కాలేదు. అతని సందేహం వెంటనే తీరిపోయింది. అవును, మీరు సంతకం పెట్టాలంట, నాకు కనకం చెప్పింది. మీరు రేపు ఆ పేపర్స్ మీద సంతకాలు చేసేయండి, నేను కనకానికి మాట ఇచ్చేశాను. అసలు లేట్ లేకుండా వాళ్ళ ఆయనకి లోన్ శాంక్షన్ చేయించే బాధ్యత నాది అని ఆర్డర్ వేసేసింది హోమ్ మినిస్టరు. అమ్మ కనకం, అదన్నమాట సంగతి. నీకెన్ని తెలివితేటలో, ఎవరిని పట్టుకుంటే నీ పని సులువుగా అవుతుందో నీకు తెలిసిపోయింది. వాళ్ళ చేతే రికమెండేషన్ చేయించేసుకున్నావు అని అనుకోవటం తప్ప మరేం చేయలేకపోయాడు శంకర్రావు. పాల పొంగులాంటి అతని ఆశపై నీళ్లు చల్లినట్టయింది. సంతకం చేయాలంటే నా మాటకు ఎదురు చెప్పకుండా వినయంగా ఉండాలి అని కనకానికి కండిషన్ పెట్టాలనుకున్నాడు. కానీ అనుకున్నది అనుకున్నట్టు అవ్వక దొరికిన ఛాన్స్ చేజారిపోవటంతో దిగులు పడిపోయి ఇంకేం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కథ మళ్ళీ మొదటికొచ్చింది. ప్రతిరోజు షరామామూలే ఉదయం లేచింది మొదలు శంకర్రావు బ్యాంక్కి వెళ్లేలోపు కనకం ఏదో ఒకటి అంటూనే ఉంటుంది శంకర్రావుని. కోపంతో కొత్తకొత్తలాడిపోవడం తప్ప ఇంకేం చేయలేక అతను తీసి వాడిన ప్రతి వస్తువు మళ్ళీ అదే ప్లేస్లో పెట్టడం, న్యూస్ పేపర్ చదివిన తర్వాత మళ్ళీ మడతపెట్టి టేపా మీద సరిగా పెట్టడం, కాఫీ తాగాక కప్పు అక్కడ వదిలేయకుండా తీసుకెళ్ళి కిచెన్ సింక్లో పెట్టడం, ఇలాంటివన్నీ చేసేసాగాడు. ఆ రోజు శంకర్రావు శ్రావణి డిన్నర్ చేసి టీవీ చూస్తున్నారు. శ్రావణి తండ్రి ఫోన్ చేశాడు. అమ్మా, వచ్చే గురువారం వనజం చూసుకోవడానికి పెళ్లి వాళ్ళు వస్తున్నారు, నువ్వు ఒకటి లేదా రెండు రోజుల ముందే రామ్మా, ఏది అల్లుడు గారికి ఆయన కూడా రమ్మని పిలుస్తాను అన్నాడు. సరే నాన్న అంటూ ఫోన్ శంకర్రావుకి ఇచ్చింది. శంకర్రావు కూడా మామగారితో ఫోన్లో మాట్లాడాడు. శ్రావణి రెండు రోజుల ముందు వస్తుందిలే మావయ్య, నాకు అన్ని రోజులు సెలవు పెట్టడం వీలవదు, పెళ్లి వాళ్ళు వచ్చినప్పుడు రావటం అవదు, కానీ శుక్రవారం రాత్రికి బయలుదేరి వస్తాను, నేను వచ్చాక మిగిలిన విషయాలు మాట్లాడుకుందాం, అప్పటి వరకు శ్రావణి మీరు అన్ని విషయాలు చూసుకోండి అన్నాడు శంకర్రావు. ఆ మర్నాడు సాయంత్రం శ్రావణిని వైజాగ్ నుంచి రాజమండ్రి ట్రైన్ ఎక్కించాడు మరి మన శంకర్రావు. ఇంటికి వచ్చాక శ్రావణి లేకుండా ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండలేననిపించింది అతనికి. భార్య వంట చేసి పెట్టి వెళ్ళడంతో డిన్నర్ చేసేసి కొంచెం దిగులుతో కొంచెం విరహంతో బెడ్ మీద వాలాడు. అప్పుడు అతనికి సడన్గా గుర్తుకొచ్చింది ఒక విషయం. ఈ విషయంలో నిర్ణయం తీసుకునే హక్కు పూర్తిగా నాదే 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 అని మనస్ఫూర్తిగా అనుకుని హాయిగా ముసుగు పెట్టాడు. శంకర్రావు ఏకపక్షంగా తీసుకున్న నిర్ణయం ఏమిటంటే రేపటి నుంచి శ్రావణి వచ్చే వరకు కనకాన్ని పనిలోకి రావద్దని చెప్పాలని, అప్పుడు స్వేచ్ఛగా తన ఇంట్లో తనకు కావలసినట్టు ఉండొచ్చని కలలుకంటూ పడుకున్నాడు. ఇంటి తాళం చెవి కనకం దగ్గర ఒకటి ఉంటుంది. సెలవు రోజుల్లో శ్రావణి శంకర్రావు లేటుగా లేచినా కనకం ఆమె దగ్గరున్న కీతో డోర్ ఓపెన్ చేసుకుని తన పనులు తాను మొదలెట్టుకుంటుంది. అలాగే ఆ రోజు కూడా ఉదయం కనకం తలుపు తెరుచుకుని పనులు చేసుకుంటోంది. శంకర్రావు లేచేటప్పటికి కనకాన్ని పిలిచి చెప్పాడు, నాకు ఇప్పుడు ఎవరూ పనికి అక్కర్లేదు, నువ్వు మళ్ళీ మీ అమ్మగారు వచ్చాక వద్దు కానీ ఇప్పుడు వెళ్ళిపో అని. శంకర్రావు సడన్గా అలా అనేసరికి రెండు క్షణాలు చేష్టలు దక్కి నిలబడిపోయింది. వెంటనే ఆమె తన పర్సులోంచి సెల్ ఫోన్ తీసి కాల్ చేసింది. అమ్మగారు అంటూ మాట్లాడటం మొదలెట్టేసరికి శ్రావణికి కాల్ చేసిందని అర్థమైపోయింది. బాబోయ్ ఇంత స్పీడా అని షాక్ అయిపోయాడు. వెళ్ళిపోమంటే వెళ్ళిపోయి మళ్ళీ శ్రావణి వచ్చాక వస్తుందని అనుకున్నాడు కానీ ఈ ట్విస్ట్ అతను ఊహించలేదు. శంకర్రావు షాకు నుంచి తేరుకునే లోపలే అతని మొబైల్ రింగ్ అయింది. శ్రావణి అయి ఉంటుందని ఊహించేశాడు. ఆ ఊహ నిజమయ్యేటప్పటికీ సెల్ ఫోన్ తీసుకుని బెడ్రూమ్లోకి వెళ్ళిపోయాడు. శ్రావణి క్లాస్ ఇస్తుందని తెలుసు. అది కనకం ఎదురుగా జరిగితే ఇంకేమైనా ఉందా అనుకున్నాడు. ఎదురుగా లేకపోయినా శ్రావణి శంకర్రావుకి ఏ లెవెల్లో లెక్చర్ ఇస్తుందో కనక కనకానికి ఎప్పుడో అర్థమైపోయి తన పని తాను చేసుకోసాగింది. ఆమెకు తెలుసు శంకర్రావుకి తన జోలికి రాడని. ఒకరితో ఒకరు మాట్లాడకుండా ఎవరి పనులు వాళ్ళు చేసుకున్నారు. రెడీ అయి కనకం టేబుల్ మీద ఇడ్లీ, కొబ్బరి చట్నీ, కారపొడి, నెయ్యి రెడీగా పెట్టినా కూడా తినకుండా వెళ్ళిపోయాడు. శ్రావణి వచ్చే వరకు లంచ్ బయటే అలా ముందే అనుకున్నారు. ఆ రోజు సాయంత్రం కూడా కనకం తన పనులు తను సైలెంట్గా చేసుకుని శంకర్రావు గురించి డిన్నర్ రెడీ చేసి డైనింగ్ టేబుల్ మీద రెడీగా పెట్టి వెళ్ళిపోయింది. కనకం మీద కోపంతో ఆమె వండినవేమీ తినకుండా బయటికి వెళ్ళి తిని వచ్చేవాడు. అసలు ఈ కెన కనకం పెత్తనం ఏంటి అసలు? నా ఇల్లు నా ఇష్టం, నా జీవితం నా ఇష్టం, ఈవిడ వండి పెట్టినవి నేనెందుకు తింటాను? నాకు ఇష్టమైనవి నేను తింటాను, అంతా నా ఇష్టం నా ఇష్టం అని పదే పదిలో అనుకుంటూ విర్రవీగాడు ముందరొచ్చే ముప్పును గ్రహించకుండా. మంగళవారం, బుధవారం, గురువారం గడిచిపోయినాయి. ఆ మూడు రోజులు కూడా ఇంట్లో ఏమీ తినకుండా బయటే తిన్నాడు. శుక్రవారం రోజులాగే ఉదయం ఆరున్నర కల్లా పనికొచ్చింది కనకం. ఒక అరగంట గడిచినా శంకర్రావు లేచిన అలికిడి ఎక్కడా వినిపించకపోవడంతో నెమ్మదిగా బెడ్రూమ్ తలుపు తట్టింది. మరి కాసేపు చూసి ఆ రూమ్ డోర్ కొద్దిగా తెరిచింది సందేహిస్తూనే. శంకర్రావు ముసుగు పెట్టి నీరసంగా మూలుగుతున్నాడు. కనకం వెంటనే వెంకటరమణకు ఫోన్ చేసింది అక్కడికి రమ్మని. పది నిమిషాల్లో వెంకటరమణ ఆటోలో వచ్చేశాడు. కనకం వెంకటరమణలు కలిసి శంకర్రావుని ఆటోలో కూర్చోబెట్టుకుని హాస్పిటల్కి తీసుకెళ్లారు.
వైరల్ ఫీవర్ అని తగ్గడానికి నాలుగైదు రోజులు పడుతుందని అన్నాడు డాక్టర్. ఇంజెక్షన్ చేశాక మందులు కొన్ని అతని కొని అతన్ని మళ్ళీ ఇంటికి తీసుకెళ్లారు. కనకం శ్రావణికి ఫోన్ చేసి చెప్పింది విషయం. వెంటనే బయలుదేరిపోయింది ఆమె. ఆమె వచ్చే వరకు కనకం వెంకటరమణ శంకర్రావు దగ్గరే ఉండి అతన్ని జాగ్రత్తగా చూసుకున్నారు. శ్రావణి ఆమె తండ్రి వచ్చాక అప్పుడు వెళ్ళింది కనకం. మూడు రోజుల నుంచి బయట ఎక్కడో శుభ్రత లేని చోట ఆహారం తిని జ్వరం తెచ్చుకున్నాడని చెప్పి మరి అయినా కూడా ఈసారి శంకర్రావుకి కనకం మీద కోపం రాలేదు సరిగదా, ఆమె మాటల్లో అభిమానమే కనిపించింది. శంకర్రావు మనసంతా కనకం వెంకటరమణల మీద కృతజ్ఞతాభావంతో నిండిపోయింది. తను వద్దన్నా కూడా వచ్చి ఇంటి శుభ్రత చేయటమే కాకుండా ఆపదలు ఆదుకుని తోబుట్టువులా సేవ చేసింది అనుకున్నాడు. కనకం మంచితనం గుర్తించడం వల్లే శ్రావణి ఆమెను పని మనిషిలా కాకుండా ఇంటి మనిషిలా చూస్తుందని కూడా అర్థమైంది. ఇప్పటి వరకు ఈ ఇంట్లో అంతా శ్రావణికి ఇష్టప్రకారమే జరుగుతూ వస్తుందని, తన ఇష్టం ఏమాత్రం చెల్లట్లేదని ఆలోచించేవాడు శంకర్రావు. అందుకే కనకం అతి చనువు తీసుకుంటుందని అనుకునేవాడు. ఇక నుంచి అంతా నా ఇష్టం కూడా, నేను కూడా ఏటికి ఎదురెళ్లకుండా ప్రవాహంతో పాటు సాగిపోతాను అనుకున్నాడు. లలలా లలలా అని పాడుకుంటూ. అదండి కథ. Thank you, thank you very much.